హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మా ఇంట్లో అయితే గోంగూర పప్పు సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గోంగూర పప్పు అయితే వండుకుంటున్నాను. కందిపప్పు కడిగాను, పెట్టేసుకున్నాను. గోంగూర కడిగేసుకున్నాను, పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు. ఉప్పు వేయలేదండి, కారం పసుపు వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాం. పప్పు అయితే ఉడుకుతుందండి. తాలింపు కోసం చిన్నుల్లిపాయి, ఉల్లిపాయ, కరివేపాకు, తాలింపు దినుసులు, ఎండుమిరగాయలు, ఆవాలు, జీలకర్ర ఇంత వేస్తానండి నేను పోపు దినుసుల్లో. ఆయిల్ పప్పు తాలింపు అయితే వేసేసుకుందామండి. బాండీ పెట్టాను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసేసుకుందాం. పోపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు అయితే వేసేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఉప్పు వేసుకొని మెదుపుకుందాం. ఇప్పుడు అందులోకి తాలింపు ఫ్రై అవుతుంది కదా, పప్పు మెదిపేసుకుందామండి. కమ్మగా ఉంటుందండి గోంగూర పప్పు, చాలా అంటే చాలా బాగుంటుంది. తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాము. అయిపోయిందండి పప్పు, కమ్మ కమ్మని పప్పు గోంగూర, గోంగూర పప్పు ఏమైనా అనొచ్చు. సూపర్ సూపర్గా ఉందండి, టేస్టీగా ఉంది. చూడండి, చాలా బాగుంది కదా పప్పు అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.